స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ క్యూట్ లవ్ స్టోరీని క్రైమ్ స్టోరీగా మార్చేశాడు ఓ ఇడియట్. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది సినిమాను మించిన స్టోరీ. బహుశా రియల్ లైఫ్లో కూడా మీరు ఇలాంటి స్టోరీ చూసుండరేమో. ఓ పంతొమ్మిదేళ్ల కుర్రాడు ఉదయం నాలుగు గంటలకు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. స్టేషన్లో ఎస్ఐ లేడు. సీట్లలో నిద్రపోతున్న కానిస్టేబుళ్లను నిద్రలేపాడు. ఏం కావాలని కానిస్టేబుల్ ప్రశ్నించాడు. నేను మర్డర్ చేశాను, నన్ను అరెస్ట్ చేయమన్నాడు ఆ పంతొమ్మిదేళ్ల కుర్రాడు. కావాలంటే డిక్కీలో శవం ఉంది, వెళ్ళి చూసుకోమన్నాడు. పోలీసులు వెళ్ళి చూడగా నిజంగానే డిక్కీలో మృతదేహం ఉంది. మరి ఈ వెరైటీ ట్రయాంగిల్ స్టోరీలో ఏం జరిగిందో చూద్దాం. అహ్మదాబాద్లో ఉన్నాడో ఈడియట్. ఆ ఈడియట్ పేరు వేదాంత్ రాజా. వయసు పంతొమ్మిదేళ్లు, బాగా రిచ్. తండ్రి న్యూజిలాండ్లో పెద్ద వ్యాపారవేత్త, కానీ ఇండియాలోనే ఫ్యామిలీని ఉంచాడు. అహ్మదాబాద్లోని ఓ పేరున్న యూనివర్సిటీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు వేదాంత్. లైఫ్ ఫుల్ బిందాస్. శ్రీజీ రెసిడెన్సీలో ఫ్యామిలీతో ఉంటున్నాడు వేదాంత్. అయితే ఇతనికి చిన్నప్పటి నుంచి ఓ ప్రాణ స్నేహితుడున్నాడు. అతని పేరు స్వప్నిల్ ప్రజాపతి. ఇతను కూడా అదే ప్రాంతంలో ఉంటాడు. తండ్రి ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి, మధ్యతరగతి కుర్రాడు. వీరిద్దరూ కూడా ఒకే స్కూల్లో చదువుకోవడం వల్ల ఫ్రెండ్స్ అయ్యారు. వేదాంత్ కంటే స్వప్నిల్ వయసులో మూడేళ్లు పెద్ద. అయితే ఇంటర్ ఫెయిల్ కావడంతో మళ్లీ మళ్లీ పరీక్ష రాసి చివరకు పాస్ అయ్యాడు. కానీ ముందుగానే తనకు చదువు రాదని గ్రహించి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు పూర్తి చేశాడు. కొంతకాలం ల్యాబ్ టెక్నీషియన్గా జాబ్ చేస్తూ మానేశాడు. వ్యాపారం చెయ్యాలి అనేది స్వప్నిల్ ఉద్దేశం. అయితే వయసులో తేడా ఉన్నా కూడా వేదాంత స్వప్నిల్ ప్రాణ స్నేహితులు. ఏ పని చేసినా కలిసే చేసేవారు. మద్యం తాగుడు నుంచి సినిమాల వరకు కూడా, టూర్ల నుంచి పిక్నిక్ల వరకు ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ప్రతిరోజు సాయంత్రం వేదాంత్ తన ఖరీదైన కారులో స్వప్నిల్ను బయట తిప్పుతూ ఉండేవాడు. ఇక ఇదే కాలనీలో ఉండే ప్రియా వర్ష అనే బ్యూటీ వేదాంత్ చదువుతున్న కాలేజీలోనే చదివేది. వేరే గ్రూప్ అయినా కూడా కాలేజ్ క్యాంపస్లో చూసి మాట కలిపాడు వేదాంత్. నువ్వు మా కాలనీలోనే ఉంటావు కదా అంటూ ఫ్రెండ్షిప్ మొదలుపెట్టాడు. అంతేకాదు తన కారులోనే ఆమెను డ్రాప్ చేసేవాడు. తన ఎస్యూవీలోనే ప్రియను తీసుకొచ్చి తీసుకెళ్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఇద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇక వేదాంత్ ఆమెపై మనసు పారేసుకున్నాడు. ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇద్దరు వీకెండ్లో బైక్ పై షికార్లు కొట్టేవారు. ఈ క్రమంలోనే వేదాంత్ తన ఫ్రెండ్ స్వప్నిల్కు ఆమెను పరిచయం చేశాడు. అప్పుడే స్వప్నిల్ ఈమె నాకు తెలుసు, మా ఇంటి దగ్గరే ఉంటుందన్నాడు. అయితే వాస్తవానికి ప్రియకు చాలా రోజుల నుంచి సైట్ కొడుతూ ఉండేవాడు ఈ స్వప్నిల్. కానీ పని పాట లేకుండా బేకారుగా తిరుగుతున్న స్వప్నిల్ను పట్టించుకోలేదు. పైగా ప్రియ ఇంటి పక్కనే స్వప్నిల్కు క్లోజ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. కానీ ప్రియ ఏనాడు కూడా పట్టించుకోలేదు. అయితే ప్రియను ఏకంగా వేదాంత్ తీసుకొచ్చి మరీ స్వప్నిల్కు పరిచయం చేయడంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. కానీ వేదాంత్ మాత్రం తన లవర్గానే ప్రియను భావించడం మొదలుపెట్టాడు. తన క్లోజ్ ఫ్రెండ్ కావడంతో ప్రియను తప్పుగా చూడడం అనేది వేదాంత్ నమ్మకం. కానీ ఇలా ముగ్గురు కలిసి తిరుగుతూ ఉంటే స్వప్నిల్ను అర్థం చేసుకుని స్వప్నిల్కు పడిపోయింది ప్రియ.
ఇటు కాలేజీకు వేదాంత్ కారులో వెళ్లి వస్తున్నా కూడా స్వప్నిల్తో కూడా కలిసి తిరిగేది. తన బైక్ పై ఆమెను కొన్నిసార్లు కాలేజ్ దగ్గర దింపేవాడు. అంతేకాదు, వేదాంత్ కంటే ముందే కాలేజ్ క్యాంపస్ లో బైక్ మీద వెయిట్ చేసి మరీ ప్రియను పికప్ చేసుకుని షికార్లు కొడుతూ ఉండేవాడు. దీంతో వేదాంత్ హర్ట్ అయ్యాడు. ఆ పోరి నాది, నేను నీకు పరిచయం చేశాను, వదిలేయమన్నాడు. కానీ స్వప్నిల్ మాత్రం నువ్వు చిన్నపిల్లాడివి, నీకంటే ముందు నేనే లైన్ వేశాను, నాకు పడిపోయిందన్నాడు. దీంతో ఇద్దరి మధ్య కాస్త దూరం పెరిగింది. స్వప్నిల్ మాత్రం చాలా కూల్గా ఉండేవాడు. మనం మనం కొట్టుకోవద్దు, ఆ పిల్ల ఎవరికి పడితే వాళ్లదే, నాకు పడితే నువ్వు మా మధ్యలోకి రావద్దు, ఒకవేళ నీకు పడితే నేను మీ జోలికి రానని చెప్పేశాడు. అమ్మాయి కోసం మనం కొట్టుకోవద్దన్నాడు స్వప్నిల్. అందుకు వేదాంత్ కూడా ముందు సరేనన్నాడు. కాకపోతే మనసులో ఒకటే బాధ, భయం. నేను పరిచయం చేసిన పిల్లను పడేశాడు, నన్ను బాగా లవ్ చేస్తోంది ప్రియ, నేను అనవసరంగా ప్రియను పరిచయం చేశాననుకున్నాడు వేదాంత్. ఇక అప్పటి నుంచి తన ఖరీదైన కార్లతో పాటు కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తూ ప్రియను ఉక్కిరిబిక్కిరి చేయడం మొదలుపెట్టాడు వేదాంత్. కానీ మాస్ లవ్తో ఎంటర్టైన్మెంట్ చేస్తూ బైక్ స్టంట్స్తో పోకిరీలా బిహేవ్ చేస్తూ స్వప్నిల్ ప్రియ చుట్టూ తిరిగేవాడు. ఇలా ఏడాది పాటు ఇద్దరూ ఒకే పిల్ల కోసం కొట్టుకున్నారు. కానీ ప్రియ మాత్రం వేదాంత్ని స్నేహితుడిగానే చుట్ట మొదలుపెట్టింది. వయసులో పెద్దయిన స్వప్నిల్తో కాస్త రొమాంటిక్ యాంగిల్లోకి దిగింది. ఇది తెలిసిన వేదాంత్ రగిలిపోయాడు. అంతేకాదు, తాను కిస్ పెట్టిన పిక్ను కూడా వేదాంత్కు చూపించాడు స్వప్నిల్. ఒరే, ఆ పిల్ల నాకు పడింది, నీకు మరో బ్యూటీ పడుతుందిలే, నువ్వు టెన్షన్ పెట్టుకోకన్నాడు స్వప్నిల్. వేదాంత్ సరేనని చెప్పినా కూడా ప్రియను మనసులో నుంచి తీయలేకపోయాడు. మయమర్పించే అందం ప్రియ సొంతం. అలాంటి ప్రియని ఎలాగైనా సరే తన వైపు తిప్పుకోవాలనుకున్నాడు. చివరకు ప్రియకు లవ్ ప్రపోజ్ చేశాడు వేదాంత్. నేను నిన్ను ప్రేమిస్తున్నానంటూ ఓ ఫ్లవర్ ఇచ్చాడు. కానీ ప్రియ మాత్రం నువ్వు నా ఫ్రెండ్వి మాత్రమే, అవునా మరి నువ్వు స్వప్నిల్ను లవ్ చేస్తున్నావా అని నిలదీశాడు వేదాంత్. ఆమె మాత్రం లేదని అబద్ధం చెప్పింది. నాకు అతను కూడా ఫ్రెండ్ అని చెప్పింది. కానీ వేదాంత్ నమ్మలేదు. ఎందుకంటే ఘాటైన లిప్ కిస్ ను చూశాడు. దీంతో నీకు నేనే కరెక్టు, నా పాకెట్ మనీ కనీసం లక్ష ఉంటుంది, స్వప్నిల్ దగ్గర వెతికితే ఓ వంద రూపాయలు ఉంటాయంతే, నేను నిన్ను మొదట లవ్ చేశాను, నీకు ఆ విషయం తెలుసు, స్వప్నిల్ను నీకు పరిచయం చేసింది నేనే కదా అన్నాడు. కానీ ప్రియ మాత్రం నీకంటే ముందు నాకు స్వప్నిల్ తెలుసు, నా ఇంటర్ నుంచే నా వెంట పడుతున్నాడు, అయినా కూడా నేను ఫ్రెండ్గానే ట్రీట్ చేస్తున్నాను బేబీ అని అబద్ధమాడింది. ఎందుకంటే వేదాంత్ స్వప్నిల్ తన గురించి ఎక్కడ కొట్టుకుంటారనే భయంతో ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అని చెప్పింది. కానీ స్వప్నిల్ వేదాంతులు ప్రాణ స్నేహితులు, ఏ విషయమైనా పంచుకుంటారనే విషయం ఆమె ఊహించలేదు. అలానే తాను కిస్ పెట్టుకున్న ఫోటో కూడా చూపించాడు. కాబట్టి వేదాంత్ కన్ఫర్మ్ చేసేసుకున్నాడు. స్వప్నిల్ మీద బాగా పగ పెంచుకున్నాడు. నా ఫిగర్ను గద్దలా తన్నుకుపోయాడు. నేను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నా బ్యూటీని నాకు దక్కకుండా చేశాడని రగిలిపోయాడు. దీంతో ఎలాగైనా సరే చంపాలని మనసులో అనుకున్నాడు. అలా అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున సాయంత్రం స్వప్నిల్కు కాల్ చేశాడు వేదాంత్. అర్జెంటుగా విశ్వకర్మ బ్రిడ్జ్ దగ్గరకు రా, బీర్లు తెచ్చానన్నాడు. కారుంది, ఎంజాయ్ చేద్దాం, బైక్ మీద రావద్దు, ఆటో తీసుకుని రమ్మన్నాడు. సరే నాన్న స్వప్నిల్ వెంటనే ఆటోలో బ్రిడ్జ్ దగ్గరకు చేరుకున్నాడు.
అక్కడ కారును చీకట్లో పార్క్ చేసి బీరిచ్చాడు. చిప్స్ ప్యాకెట్ ముందు పెట్టాడు. బీరు ఓపెన్ చేసి తాగుతున్న స్వప్నిల్ వెనుక వైపుకు వెళ్లిన వేదాంత్ పదునైన కత్తి తీసి మెడ మీద పొడిచాడు. నొప్పితో విలవిలలాడుతూ కింద పడగానే మరో ఐదు సార్లు ఛాతిలో పొట్టలో కసితీరా పొడిచాడు. కొన ప్రాణంతో కొట్టుకుంటున్న స్నేహితుడిని కసిగా చూస్తూ మరో రెండు బీర్లు తాగాడు వేదాంత్. ప్రాణాలు పోగానే బాడీని కారు డిక్కీలో పడేశాడు. కత్తిని పక్కకు విసిరేసి చేతులు కర్చీఫ్తో తుడుచుకొని మరో బీరు తాగాడు. కాసేపు కారులోనే కూర్చొని ఎయిర్పోర్ట్స్ పెట్టుకుని పాటలు విన్నాడు. మరో గంట తర్వాత కేఎఫ్సీ నుంచి తెచ్చుకున్న చికెన్ లెగ్స్ కూడా తినేశాడు. కారులో పాటలు వింటూ ముందు సీట్లో ఎంజాయ్ చేస్తూ నిద్రలోకి జారుకున్నాడు. సడన్ గా నిద్రలేచి చూస్తే నాలుగు గంటలు. మద్యం మత్తులో కారు ముందు సీట్లో నిద్రపోయాడు వేదాంత్. సమయం చూసి వెంటనే కారు దిగి డిక్కీ ఓపెన్ చేశాడు. చనిపోయిన తన స్నేహితుడి బాడీని చూసి నవ్వుకున్నాడు. వెంటనే కారును డ్రైవ్ చేసుకుంటూ ఉదయం నాలుగు గంటలకు సోలా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. స్టేషన్లోనే కారును పార్కింగ్ ఏరియాలో ఆపాడు. స్టేషన్లో ఎస్ఐ లేడు. నలుగురు కానిస్టేబుళ్లు ఉన్న సీట్లలో నిద్రపోతున్నారు. వారిని సారంటూ నిద్రలేపాడు. ఏం కావాలని కానిస్టేబుల్ ప్రశ్నించాడు. నేను హత్య చేశాను, నన్ను అరెస్టు చేయమన్నాడు వేదాంత్. పంతొమ్మిదేళ్ల కుర్రాడు ఖరీదైన కారులో వచ్చి హత్య చేశాడనడంతో షాక్ అయ్యారు కానిస్టేబుళ్లు. ఎవరిని చంపావనడంతో బాడీ కారులో ఉంది చూడమన్నాడు. పోలీసులు వెళ్లి చూడగా డిక్కీలో మృతదేహం ఉంది. బాడీతో కారులో పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవడం ఏంట్రా ఈడియట్ అంటూ వేదాంత్ని సెల్లో వేశారు పోలీసులు. వెంటనే ఎస్ఐకి ఫోన్ చేసి విషయం చెప్పగా పరుగున వచ్చేశారు. పోలీసులు విచారణ చేయగా తన ప్రేమ హత్య విషయం మొత్తం పూసగుచ్చినట్టు చెప్పాడు వేదాంత్. దీంతో ఉదయం ఆరు గంటలకు హత్య చేసిన ప్రాంతం దగ్గరకు తీసుకెళ్లి క్లూస్ ని సేకరించారు. మరోవైపు తన కొడుకు రాత్రి నుంచి వెళ్లి తిరిగి రాకపోవడంతో స్వప్నిల్ తండ్రి హస్ముఖ్ ప్రజాపతి వేరే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కానీ వేదాంత్కు బేడీలు వేసి మరీ ఉదయం వేళ పోలీసులు స్వప్నిల్ ఇంటికి తీసుకెళ్లారు. మీ బాబుని ఇతనే హత్య చేశాడు, బాడీతో స్టేషన్కు వచ్చి లొంగిపోయాడని చెప్పారు. దీంతో స్వప్నిల్ తల్లిదండ్రులు కుప్పకూలిపోయారు. ఆ పక్కనే ఉన్న వేదాంత్ ఇంటికి వెళ్లి విచారణ చేసి మీ అబ్బాయిని అరెస్ట్ చేస్తున్నాము, వయసు ఎంత అని అడిగారు. మొన్ననే సార్ పద్దెనిమిదేళ్లు దాటి పంతొమ్మిది వచ్చాయని ఏడుస్తూ చెప్పింది తల్లి. తండ్రి న్యూజిలాండ్లో ఉన్నాడనడంతో తొందరగా రమ్మనమని చెప్పి జైలుకు పంపించారు పోలీసులు. మరోవైపు యువతిని కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. కానీ తానెవరిని లవ్ చేయలేదని పోలీసులకు చెప్పింది ప్రియా. వేదాంత్ మాత్రం తాను స్వప్నిల్తో లిప్కిస్ పెట్టుకున్న ఫోటోను చూశానని పోలీసులకు చెప్పాడు. అలా చిన్న వయసులోనే కేవలం తన అందమైన ప్రియురాలని ఫ్రెండ్ పడేశాడనే కోపంతో హత్య చేశాడు. కోట్ల ఆస్తి కూర్చొని తిన్నా కరిగిపోనంత డబ్బు ఉన్నా కూడా తెలియని వయసులో ఆవేశపడ్డాడు వేదాంత్. ప్రాణ స్నేహితుడిని చంపి తప్పు చేశాడు. ఒకగానొక కొడుకుని హత్య చేసి కుటుంబాన్ని కూడా దుఃఖమయం చేశాడు వేదాంత్. తన క్లోజ్ ఫ్రెండ్ ముందు పార్టీ ఇస్తాననుకున్నాడు, కానీ చంపేందుకు ప్లాన్ చేస్తాడని పాపం కలలో కూడా ఊహించలేదు స్వప్నిల్. కానీ వారిద్దరి మధ్యలో ప్రియ ఆడిన దాగుడు మూతలు కూడా వేదాంత్ను వెధవ ఆలోచనల వైపు మళ్లించాయి. ఈ ట్రయాంగిల్ స్టోరీతో పాటు ఒక డబ్బున్న కుర్రాడు ఫ్రెండ్ని చంపి డిక్కీలో బాడీ వేసుకుని పోలీస్ స్టేషన్ పార్కింగ్ ఏరియాలో పార్క్ చేయటం గుజరాత్లో సంచలనంగా మారింది. అలాగే పారిపోకుండా కూల్గా వచ్చి సినిమా కథ చెప్పినట్లు చెప్పాడు వేదాంత్. నిజంగా ఇది అతని ఇమ్మెచ్యూరిటీకి నిదర్శనమని పోలీసులు ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈ వేదాంత్పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.